వాడితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని వదిన ఇల్లు కాలే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనయ్య ఆడ ఇన్వెస్టర్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగే ఎటు పడితే అటు చెప్తాడు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్స్ నిండిపోయి నువ్వు సారీ చెప్పాయ ఏంటి మాకు నచ్చలే ఏం చేయమంటా వదిన వాళ్ళని చూడగానే నా కాలు కాలుషేకి కలలో నీళ్ళు కుండ కుండబాంగీ అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నూనెలో పడుకుంటే పకోడీ అయిపోయినట్టు అనమాట అలా ఉంది నా ఫీలింగ్ అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా యాక్చువల్లీ యూ నవ్ వొదినా ముందా డిస్కషన్ ఆపి ఆ ఇ తిను పొద్దున కూడా తినకుండా వెళ్ళా తిను పెట్టండి పెట్టండి బాగా ఏంటి అలా ఉంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదివాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావును కూడా టీకొట్టాడు రేపు వాడికి ఏదైనా జరిగితే మీద మోతా పేపర్ మీద మోతా లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని వేసుకోను ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నువ్వురా వద్దునా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే నమస్తే అండి పప్పీ ఈజ్ వెయిటింగ్

వెళ్ళమ్మాయ పెళ్లి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను మామ్ ఆ పాప ఏం చేస్తున్నావు జట్ ఫై వర్కౌట్ మామ్ అదే పెళ్ళోళ్ళు వచ్చారు ఒకసారి రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేయించాను కదా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా ఇదిగో మా ఇళ్లలో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు పూసుకోటాలు నగలు దిగేసుకోటాలు సైడ్కి వెళ్ళి ఉత్తు మీటింగ్లు పెట్టుకోటాలు వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి పెద్దేం లేదండి ఖాళీ ఖాళీయా మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా దొరికింది ఏంట్రా బాబు ఏ వాళ్ళ సీజన్లో వాళ్ళు పిండుకోలే మా సీజన్లో మేము పిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నైన్ కల్లా జిమ్కి వెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది తీయడం వచ్చా రాదండి నేర్చుకో అప్పుడప్పుడు అలుగుద్ది వచ్చా రాదండి నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ పెళ్ళైనా అయినా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికేవనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారీ చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడ మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది జాతకాలుదేముందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసవ ఒకసారి రామ్మా అమ్మా నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా ఎందుకమ్మా అంత బ్లడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఎలా కూడా చూపెట్ట ఏం పెట్టి చూసుకోండి అంట మెందుకే ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని అడుగుతా ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లల్ని రేట్ చేసింది వీరే ఆడపిల్లలు దొరికితే చాలు ఏమిటరు వీడి పెళ్లి చేసుకుంటే వీడి అవతార్ హీరోతో అత్తగారు హరికర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా ఆపి అందరూ ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా కాదేమో అది కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు పెళ్లి ఇష్టమా కాదా చెప్పు అంటే ఇష్టమే కానీ ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పెళ్ళ ఎప్పుడు వచ్చింది తను నీతో మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు నేను ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ నేను వెళ్ళు తీసుకెళ్ళమ్మా అలాగేనండి

అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చ్ అంది ఎలా కుదురుద్ది పగలంతా ఏం పిక్తావు ఖాళీగా ఓ పాయింట్ ఇదిగో నా కాఫీ పెట్ట రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ తీయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జ గించడం అస్సలు రాదు అద్దు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వా ఓర్రీ నాకు ఈ పెళ్లికి యాక్టింగ్ నేను చెప్పినట్టు చెయ్యి అంత మంచిగా అమ్మా యాషాలు వేస్తున్నారు యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళి ఓకే అవుతున్నా అమ్మ ఇది పక్కదన భారీ గుర్తేసింది పెళ్ళి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎంత ఉండదు రామ కొట్టాడా రామ సంగతి మాకు తెలిసిలే కాని రేపు బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదాములు అనాథలు రామ దొరికిన రోజే అందరు పుట్టిన రోజు